నమస్తే అండి అందరికీ. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు మనం చెప్పుకోబోయే పరిహారం ఏంటి అంటే, మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఫ్రెండ్స్, ఈ రోజు మనం చెప్పుకోబోయే పరిహారం ఏంటి అంటే, మనకి ఎవరితోటైనా ఒక శత్రుత్వం ఉందంటే కొంతమంది ఏదో తిట్టేస్తారు, ఆ టైంకి వదిలేస్తారు. కానీ కొంతమంది వాళ్ళ మాటలతో మనం బాధ పెట్టాక ఆ మాటలు మనకు తగిలి మన కుటుంబంలో అందరూ కూడా చాలా బాధపడుతుంటారు. అటువంటిది ఎంతటి శత్రువైనా సరే వాడు చేసిన తప్పు వాడు తెలుసుకుని మనకు ఆ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పించి వాడిని మార్పు తీసుకొచ్చే పరిహారం ఇది. అలాగే మన కుటుంబంలో ఎంత క్లిష్టమైన పరిస్థితులు ఉన్నా సరే అవి చల్లబరిచేసి అటువంటి పరిస్థితి నుంచి మనం బయటికి తీసుకొచ్చే పరిహారం ఇది. అంత గొప్ప శక్తివంతమైన పరిహారం ఇది. ప్రతిరోజు చేసుకుంటే ఇంకా మంచిది. లేదు మాకు శక్తి లేదు అంటే ఆ సమస్య తీరేనంత వరకు కూడా అమ్మవారికి మనం చేసుకుంటే చాలా శక్తివంతమైన పరిహారం. అయితే ఈ పరిహారం ఏంటి అంటే, అమ్మవారి స్తోత్రాలు చాలా శక్తివంతమైనవి. లలితా సహస్రనామార్చన, త్రిశతి స్తోత్రం, అలాగే ఖడ్గమాల స్తోత్రం, సౌందర్యలహరి, ఇలా చెప్పుకుంటూ పోతే అమ్మవారి స్తోత్రాలు చాలా అంటే చాలా శక్తివంతమైన స్తోత్రాలు ఉన్నాయి. ఆ స్తోత్రాలని మనం కనుక పఠించామంటే మన చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఎవరు కూడా మనం ఏమీ చేయలేరు. ఎంత శత్రువు అయినా సరే మన కాళ్ళ దగ్గరికి రావలసిందే, వచ్చేలా ఆ తల్లి చేస్తుంది. అయితే ఈ పరిహారం ఏంటంటే, మనకి శత్రువుల ద్వారా ఇబ్బంది ఉంది, లేదంటే మన ఇంట్లో ఇబ్బంది పడుతున్నాం, లేదంటే ఎవరికైనా అనారోగ్యపు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, లేదంటే బయటికి ఎక్కడికైనా వెళ్ళిన తర్వాత ఏదైనా ఇబ్బంది పడుతూ పనులు అవ్వకుండా మనం ఇబ్బంది పడుతూ వస్తున్నాం. వీటన్నిటికీ చెక్ పెట్టే మంచి పరిహారం అండి ఇది. అయితే ఈ పరిహారం ఏంటంటే, మీరు అమ్మవారి ఫోటో పెట్టుకొని 3 పూటలు అంటే 3 త్రిసంధ్యలు కూడా ఉదయం, మధ్యాహ్నం, అలాగే సాయంత్రం కూడా అమ్మవారికి ఖడ్గమాల స్తోత్రం చదవండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదవండి. ఇది స్వయంగా నేను చేసినదండి, చేసి అనుభవించిన తర్వాత నేను చెప్తున్నాను. అయితే ఖడ్గమాల స్తోత్రాన్ని ఎర్రటి అక్షంతలకు అమ్మవారికి కలపండి. కలిపిన తర్వాత అమ్మవారికి మనం ఖడ్గమాల స్తోత్రం ఒక రాగి చెంబులో కానీ, లేదంటే మీకు ఏదైనా కుదిరితే దాంట్లో ఒక నీళ్లు పెట్టి అమ్మవారికి నీళ్లు పెట్టి ఈ ఖడ్గమాల స్తోత్రం త్రిసంధ్యలలో జపించి ఆ నీళ్లు మీరు తాగేస్తూ ఉండండి. కానీ మీరు ప్రతిరోజు కూడా మీరు ఎవరి వల్ల అయితే ఇబ్బంది పడుతున్నారో, లేదంటే ఏదైనా సమస్య వల్ల ఇబ్బంది పడుతున్నారో అనేది అమ్మవారికి చెప్పుకొని ఈ ఖడ్గమాల స్తోత్రాన్ని త్రిసంధ్యలలో చేయండి. ఇలా చేసిన తర్వాత మీకు 42 రోజులలో ఖచ్చితంగా మీకు ఎంతటి శత్రువు అయినా సరే మీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తుంది ఆ తల్లి.
కానీ క్రమేపీ మూడు సార్లు కూడా రోజులో 3 సార్లు త్రిసంధ్యలలో కూడా ఖడ్గమాల స్తోత్రం చెయ్యాలి. శత్రువును కూడా కాళ్ళ దగ్గర తీసుకొచ్చి నేను చేసింది తప్పు అని చెప్పేలా చేస్తుంది ఆ తల్లి. ఈ స్తోత్ర పారాయణం ఈ విధంగా చేసి పరిహారం చేసిన తర్వాత ఫలితాన్ని పొందిన వాళ్ళు చాలా మంది చేశారు. అలాగే నేను స్వయంగా చేసి కూడా నా అనుభూతిని చెప్తున్నాను. మీకు ఎవరికైనా సరే ఇటువంటి సమస్యలు, శత్రువులతో బాధపడుతున్నా, ఇంట్లో ఇబ్బందులున్నా 42 రోజుల పాటు అమ్మవారికి ఎర్రటి అక్షంతలు కలిపి అమ్మవారి ఫోటో ముందు త్రిసంధ్యలలో ఖడ్గమాల స్తోత్రాన్ని జపించండి. జపించి మీ ఇబ్బందిని చెప్పుకోండి. అందులోంచి తల్లి బయటికి బయటికి తీసుకొచ్చేస్తుంది. ఎంతటి శత్రువునైనా సరే మీ కాళ్ళ దగ్గర తీసుకొస్తుంది ఆ తల్లి. ఇది నిజం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ.